మనం సహజంగా అతి ముఖ్యమైన విషయాలకి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇది ప్రతి ఒక్కళ్ళు చేస్తుంది విషయమే. అంటే నేను అతి ముఖ్యమైన విషయం అంటే ఇక్కడ ఇప్పుడు గుడ్ పేరెంటింగ్ అని చెప్తాను నేను. పిల్లల్ని ప్రతి ఒక్కళ్ళు పెంచుతూనే ఉన్నారు, చాలా గారంగా పెంచుతూ ఉన్నారు, సకల సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. ఇదే మేము చాలా గొప్పగా చేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ ఒక వ్యక్తిత్వాన్ని ఆ నిర్మించడంలో పూర్తిగా విఫలమైపోతున్నారండి. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే వరుసగా జరుగుతున్నటువంటి ఆ ఇన్సిడెంట్స్ చూస్తున్నప్పుడు అసలు ఎటు పోతుందండి ఈ సమాజం, ఎటు పోతున్నాయి ఈ మానవ సంబంధాలు? ఎవరో మా పిల్లాడికి ఏదో విషయం ఇచ్చేసిందట ఎవరో తల్లి. ఒక అబ్బాయి ఏమో పైనుంచి దూకేసేసి చచ్చిపోయాడట. ఇంకా ఎక్కడో చెప్తున్నా, ఎక్కడో డీజీపీనో ఎవరో ఆయన్ని వాళ్ళ ఆవిడ కూడా ఆవిడే చంపిందట. ఎందుకంటే మనం ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు అసలు మనం ఏం నేర్చుకుంటున్నామండి, ఏమి నేర్చుకుంటున్నాము, ఏమి నేర్పుతున్నాము, అలాగే సమాజానికి ఏ సందేశం ఇస్తున్నాము అనేది చూస్తుందండి. మనసున్న ప్రతి మనిషికి కూడా చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఒక సంఘటనని మరుపుకు రాకముందే మళ్ళీ ఇంకో అంటే వీటిని అనుకరిస్తున్నారా, అది కూడా మనకు అర్థం కావటం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు, మనం కూడా ఇదేనేమో దీనికి డెసిషన్. అంతేగాని వాళ్ళు ఏదో సాధించారు, వాళ్ళు ఏదో చాలా కష్టపడ్డారు, ఆ విధంగా మనం కూడా మన సమస్యలను ఎదుర్కొని మనం కూడా ఏదైనా సాధించి చూపిద్దాము అనేది ఎక్కడ ఈ దరిదాపుల్లో కూడా రావడం లేదండి. నేను గుడ్ పేరెంటింగ్ అని ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇక్కడ నేను ప్రతి క్షణం కూడా పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటాను. నేను ఆ పిల్లల యొక్క, ఎందుకంటే ఒక ఇప్పుడు మేము ఒక స్కూల్లో ఉన్నాం అనుకోండి, వాళ్ళ ఏవో మేము అడ్మిషన్లు తీసుకుంటున్నాం అని చెప్పేసి మేము ఎప్పుడూ అనుకోవడం లేదు. వాళ్ళ జీవితాల్ని మా చేతుల్లో పెడుతున్నారు. వాళ్ళకు ఒక పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని మేము ఆపాదించలేకపోయామంటే అక్కడ మేము విఫలమైపోయినట్లే. నేను ఎప్పుడు ఒకటే చెప్తానండి, ఒక మంచి వ్యక్తిత్వం కావాలి. ఆ వ్యక్తిత్వానికి మెరుగుదిద్దే ఏవైతే మీరు అందరూ అనుకుంటున్నారో ఒక మంచి ర్యాంకులు కావచ్చు, మంచి పొజిషన్ కావచ్చు, ఇవన్నీ కావాలి. ఎందుకంటే ఇక్కడ ఈ పునాది లాంటి ఈ వ్యక్తిత్వం లేకుండా దాని మీద మనం ఏవో ఆకాశామ్యాలను మనం నిర్మించినట్లయితే అవి కుప్పకూలిపోతే తప్పితే ఏముండదు. లేకపోతే ఇంజనీరింగ్ చదువుకునే వాళ్ళు ఎక్కడో ఆత్మహత్య చేసుకోవడం ఏంటండి? బాధలంటే ఏంటిది అసలు? బాధలు ఇప్పుడు మనం అనుకుంటాం, అవునండి బాధలన్నీ చుట్టుముట్టినప్పుడు ఏం చేస్తారండి దిక్కు తోచగా అని చెప్పేసేసి. అసలు ఆ బాధల వలయంలోకి ఎందుకు పోయే విధంగా ఉండాలి? ఒకవేళ వెళ్ళామనుకోండి, దాని నుంచి బయటపడడం కోసం ఆలోచించాలి. కానీ అయ్య బాబు నేను ఇక్కడ ఇందులో చిక్కుకొని పోయాను కాబట్టి, నాకు రెండో మార్గం లేదు కాబట్టి, నేను చచ్చిపోవాలి కాబట్టి, ఈ మానసిక స్థితుల్ని పిల్లలకి మనం ఇస్తూ ఉంటే ఈ చదువులకు అర్థం లేదు. ఏదైతే పేరెంట్స్ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క ప్రతి సరదాని ప్రతి ఒక్కటి కూడా మానుకొని పిల్లల కోసం ఎంత కష్టపడుతున్నారో అదంతా కూడా వ్యర్థమైపోతుందండి. అందుకే వీళ్ళకి ఒక్కటే చిన్నప్పటి నుంచి కూడా, ఎందుకంటే చాలా కష్టమైన పని ఏంటంటే తల్లి పిల్లల్ని పెంచడం అండి. ఇది ఎవరు అనరంటే పిల్లలు ఏముందండి, మనం వాళ్ళకి భోజనం పెట్టేస్తామండి, స్కూల్కి పంపించేస్తామండి, మంచి బట్టలు కొనిచ్చేస్తామండి, మంచి ఇవి అంతేనండి ఇది అనుకుంటారండి. మనకు డబ్బులు ఉండాలి కాబట్టి మన డబ్బుల కోసం మేము చాలా కష్టపడుతున్నామండి, ఇవన్నీ వీళ్ళకి అమరుస్తున్నాము కదండి అని అనుకుంటే పప్పులో కాలేసినట్లేనండి. ఇవి ఏవీ లేకపోయినప్పటికీ కూడా చాలా మంచి స్ట్రాంగ్ అయినటువంటి వ్యక్తిత్వాన్ని ఇచ్చే పేరెంట్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైనా మనకి ఇనుము ఉంటుంది చూడండి, ఆ ఇనుముని మనం ఇప్పుడు కొలిమిలో కాల్చినప్పుడే మనకు కావాల్సిన ఆకారాన్ని మనం తయారు చేసుకోవచ్చు. అంతేగాని ఆ ఇనుముని అలాగే ఉంచేసేసి దాని మీద సమ్మెట దెబ్బ తగిలినప్పుడు మాత్రమే అది బెండ్ అయిపోతూ ఉంటుంది. అంటే ఎందుకు అంటే పిల్లల్ని కొట్టమని నేను చెప్పడం లేదండి. అక్కడ ఎప్పుడు బాధలు తెలియాలండి, కష్ట సుఖాలు తెలియాలి. జీవితం అంటే ఏదో పూల పాన్పు కాదు, అక్కడ చాలా ఆ ముళ్ళదారులు ఉంటాయి. ఆ ముళ్ళదారులన్నీ కూడా మనం దాటుకుంటూ పోతే అక్కడ ఆ గులాబీల తోటలోకి నువ్వు వెళ్ళిపోతావు. ఆ గులాబీల తోటలోకి పోవాలి అంటే ఇవన్నీ కూడా కష్టపడుతూ ఉండాలి అని చెప్పేసేసి మనం అది నేర్పుతూ పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా అది కూడా మనకి ప్రాక్టికల్ గా వాళ్ళకి నేర్పుతూ ఉండాలండి. అంతేగాని ఏసీ లేకపోతే మా అబ్బాయి నిమిషం కూడా ఉండడండి అని చాలా గొప్పగా చెప్పుకునే తల్లిదండ్రులు చాలా మంది ఉంటారండి. ఏమో రేపు పొద్దున్న ఏ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదండి. మనం అందరం కూడా ఏసీలోనే బతికామా అంటే కాలం మారిపోయిందని అంటారు. కాలం ఎప్పుడూనండి, కాలం మారదు. మనం ఏంటంటే మనం దాన్ని ఏదో మార్పుల్ని మనం దానికి చేర్చుకుంటూ వచ్చేస్తున్నాం తప్పితే కాలం పాపం దానికి చాలా అమాయకులాగా గడిచిపోతూనే ఉంటుంది. మనమే ఏవో కొత్త కొత్తవి అన్ని కూడా మనం ఈ రోజు దానికి చేర్చుకుంటూ ఉంటున్నాం. ఎస్, కొత్త కూడా కావాలండి, కావద్దని నేను చెప్పట్లా. ఇప్పుడు మనకి ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వచ్చింది, అది దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలా అని చెప్పేసేసి దాన్ని ఉపయోగించి వినాశనానికి మనం పాడు చేసుకోకూడదు కదా. కాబట్టి ఏ మార్పును కూడా మనకి అనుగుణంగా మనం మార్చుకోవాలి. అంటే ఇక్కడ ఆ విలువల బేస్ మీద ఒక చక్కటి దాన్ని నిర్మించడం కోసం మనం ఏ కొత్తదనాన్ని మనం ఆస్వాదించాలి. అలాగే పాతవి ఎప్పుడైతే ఆ విలువలన్నీ ఉన్నాయో వాటిని మన సంస్కృతి ఏదైతే ఉందో, మన సభ్యత ఏదైతే ఉందో, మన సంస్కారం ఏదైతే ఉందో అవన్నీ నిలుపుకుంటూనే పిల్లల్లో ఇంకోటి కూడా ఏంటంటే, ఎప్పుడు కూడానండి మనం అనుకుంటాం కదా పేదవాళ్ళుగా పుట్టడం మన దురదృష్టం అనుకుంటాం. కాదండి, మీరు ఎక్కడైనా చూడండి, చాలా చాలా గొప్పవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు పేదవాళ్ళుగా పుట్టిన వాళ్ళే. ఎందుకంటే వాళ్ళ కష్టం తెలుస్తుందండి. చాలా కష్టపడడంలో ఉన్నటువంటి అది, ఎందుకంటే బాగా కష్టపడినప్పుడు మన బాడీ అంతా మన కంట్రోల్లోనే ఉంటుంది. అదే విధంగా శుభ్రంగా ఆకలైపోతుంది, అంటే అక్కడ ఆరోగ్యం వచ్చేస్తుంది, శుభ్రంగా నిద్రపడుతుంది, అది కూడా మంచి ఇంకేం కావాలండి జీవితానికి? ఇప్పుడు రోటీ కపడా మకాన్ అంటుంటాం మనం. ఈ మూడు సమృద్ధిగా మనకి చక్కగా ఇప్పుడు మనం ఆస్వాదించినప్పుడు ఏం కావాలండి? ఇవేవీ కాకుండా మనం చాలా ఇవి అన్నిటిని కూడా మనం దూరం చేసుకొని చాలా గొప్పగా ఏదో మనం తయారైపోయామని అనుకొని అక్కడ మనం నిద్ర లేకుండా దొర్లుకుంటూ, తిండి అరగకుండా ఏదో బాధపడుకుంటూ ఇది జీవితం అండి నేను సాధించాను అనుకుంటే, అయితే నేను ఇంకోటి కూడా మీకు అర్థం కాకపోవచ్చు. నేను మేడం ఏంటండి ఇలాగ ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉండాలా అని చెప్పేసి అది నేను ఎప్పుడు చెప్పనండి. అభివృద్ధి పదంలోకి దూసుకుపోతూనే ఉండాలి. కానీ మనం మన మన మనం మనం అనే దాని మీద ఆ బేస్ అనే దాన్ని పటిష్టంగా మనం చూసుకుంటూ ఉండాలనేది నేను చెప్తున్నాను. అందుకేనండి పేరెంట్స్, నేను ఎందుకంటే మనం అనుకుంటాం బాగా చదువుకున్నారండి వాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుసండి అని అనుకుంటాం. కానీ ఈ పిల్లల పెంపకంలో ఎప్పుడో మన పూర్వీకులు మన అమ్మ బామ్మకు బామ్మ తల్లికి వాళ్ళు తెలిసినంత కూడా మనకు తెలియదేమోనండి. ఇది మటుకు నేను వాస్తవం చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి ఇన్ని అనర్థాలకి, ఈ పెంపకాలకి ఇదేనేమో చివరికి చచ్చిపోవడం. ఇంతకుముందు మనం ఎక్కడన్నా ఇంతమంది చచ్చిపోతున్నారండి, పైనుండి దూకేశారు, లేదా విషయం దగ్గర తీసుకుని చచ్చారు, లేదా ఇంకొకటి ఎవడో పొడుస్తున్నాడు, ఇంకొకటి ఎవరో ఇది, ఇవా మనం చూసేది. ఒక భార్యాభర్త మధ్యలో ఒక నమ్మకం లేదా, ఒక తల్లికి బిడ్డలకి మధ్యలో నమ్మకం లేదు, మరి ఒక తండ్రికి పిల్లలకి నమ్మకం, మరి ఎవరిని నమ్మాలండి? ఈ పూర్తిగా ఈ అపనమ్మకం అంతా కమ్ముకున్నటువంటి ఈ వాతావరణంలో ఈ పెంపకాలు ఏమిటంటే నాకు అర్థం కావటం లేదండి. అందుకే ప్రతిదానికి ఒకదానికి ఒకదానికి అన్నిటికీ లింకులు ఉన్నాయండి. ఆ లింకులు ఎక్కడా కూడా మనం తెగ్గొట్టుకోకుండా పోయినట్లయితే ఖచ్చితంగా మనకి చాలా చక్కటి భవిష్యత్తే ఉంటుంది. మన పిల్లలకి కూడా మనం మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతాము. ఎవరు ఎవరిని హింసించుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వాళ్ళ మనసులు వీళ్ళకి అర్థమవుతాయి, వాళ్ళ కష్టం వీళ్ళకి అర్థమైపోతుంది, వాళ్ళ యొక్క బాధ్యతని వీళ్ళు గుర్తెరిగి ఉంటారు, వీళ్ళ యొక్క హక్కులు కూడా వీళ్ళకి తెలుస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఆ కుటుంబంలో ఒక విధమైన సామరస్యం అనేది పెంచుకున్నప్పుడు ఆటోమేటిక్ గా ఆ కుటుంబంలో నుంచి బయటకు వచ్చిన వ్యక్తి అదే సామరస్యంతో మొత్తం సమాజంలో మెలగలుగుతాడు. ప్రతి ఒక్కళ్ళని కూడా తనలో కలుపుకోగలుగుతాడు. ఒక మంచి నేత కాగలుగుతాడు. అదేవిధంగా ఒక మంచి సమాజానికి పునాది వేసిన వాడు అవుతాడు. అందుకే మీ అందరికీ నేను చెప్తున్నానండి, ఎందుకంటే మీరు చదువుకోండి, చాలా పుస్తకాల్లో కూడా మీకు తెలుస్తుంది అసలు గుడ్ పేరెంటింగ్ అంటే ఏమిటి. ఇప్పుడు అభిమన్యుడు ఎక్కడో పొట్టలో ఉండి ఏవేవో నేర్చుకున్నాడని చెప్పి చెప్తున్నాం. అది నిజంగా కూడా రండి, నిజమేనండి. ఎందుకంటే మన ఆలోచన విధానం ఎలా ఉంటుందో పుట్టే బిడ్డ కూడా ఆలోచన విధానం అదే ఉంటుంది. ఆ పుట్టిన తర్వాత కూడా ఏంటంటే మన ఇంటి వాతావరణం ఎలా ఉంటుందో ఆ పిల్లాడి పెరిగే వాతావరణం కూడా అదే ఉంటుంది. రోజు కీచరాట్లు ఉంటే వాడు కూడా కీచరాట కింద అది ఇదే నేర్చుకుప్పుడు మనం చేసే ప్రతి పని వాడు నేర్చుకుంటూ ఉంటాడు కదా. మరి వాడికి మంచి మానసిక స్థితిని మనం ఎక్కడిస్తున్నాము? కాబట్టి నేను పదే పదే చెప్పేది కూడా ఇదే, ఒక మంచి వాతావరణాన్ని మీరు కల్పించండి, ఒక మంచి పరిస్థితిని వాళ్ళకి కల్పించండి, ఒక పిల్లల్ని చాలా మంచి పేరెంట్స్గా మీరు అందరూ కూడా పెంచుకోండి. ఎందుకంటే ఏ స్కూల్ కూడా ఇప్పుడు కొంతమంది వచ్చేసి ఏమండి ఇంటి దగ్గర పిల్లలు అస్సలు మాట వింటలేదండి, అది ఒకరోజు వచ్చింది కాదండి, చిన్నప్పటి నుంచి వాళ్ళు చూస్తున్నది అది. ఇప్పుడు ఎందుకంటే గారం కావచ్చు, అదేవిధంగా దండన కావచ్చు, ఇవేవి కూడా నేను ఎప్పుడు చెప్తానండి, ఒక లైన్ అనేది ఆ సున్నితత్వపు ఆ లైన్ని చెదరపకుండా ఉండాలండి. వీళ్ళు ఎందుకంటే ఒక పక్క భయం ఉండాలి, ఒక భక్తి కూడా పెంచుకుంటూ పోవాలి, ఒక గౌరవభావాన్ని పెంచుకుంటూ పోవాలి. ఇవన్నీ ఆషామాషిగా జరిగే కాదని మేము చాలా కొట్టేసేసి మేము కంట్రోల్ చేస్తాము. అది కూడా రేపు పొద్దున విపత్కర పరిస్థితికి దారితీస్తుంది. అలా కాదండి మేము చాలా ముద్దు చేస్తామండి, మా పిల్లల్ని ఏమి అనమండి, ఇదే రేపు పొద్దున చేతకంతనానికి చేస్తుంది. కాబట్టి ఏంటంటే అవి ఒకవేళ ఎవరికైనా పేరెంట్స్కి అర్థం కావట్లేదండి ఎలా పెంచాలనుకున్నప్పుడు తప్పనిసరిగా మీరు ఎవరైతే మీకు బాగా చెప్పగలరు అనుకుంటున్నారో అక్కడ మీరు ఖచ్చితంగా వాళ్ళ సలహాలు తీసుకోండి, పుస్తకాలు చదవండి, అవసరం వస్తే సైకాలజిస్ట్ దగ్గరికి కూడా పోండి. అప్పుడు ఎందుకంటే మనం కరెక్ట్గా పెంచుతున్నామా లేదా, మన మానసిక స్థితి కరెక్ట్గా ఉందా లేదా, మన కుటుంబంలో సంబంధ బాంధవ్యాలు బాగున్నాయా లేదా, పిల్లాడు మన మంచి వ్యక్తిత్వం పెరుగుతున్నాడా లేదా, ఇది అప్పుడు మీకు అవగతం అవుతుందండి. దాంతోపాటు అన్నీ వచ్చేస్తాయండి. మీరు ఏదైతే ఆధారపడుతూ అవి ఏదైతే మీరు ఆశపడుతున్నారో ఓ గొప్ప ఐఐటీలు కావచ్చు, ఐఐఎంలు కావచ్చు, లేదా ఇంకేదో పెద్ద పెద్ద ఎయిమ్స్ అవేవో కావచ్చు, ఇవన్నీ సాధ్యమేనండి. ఓ మంచి పటిష్టమైన వ్యక్తిత్వాన్ని వాడికి ఇస్తే ఇవన్నీ అక్కడ పోతాయండి. అన్నీ ఆటోమేటిక్గా ఇక్కడే వచ్చి కూర్చుంటాయి, మీ కళ్ళన్నీ నెరవేరిపోతాయి. ఇది లేకుండా ఏదో దానికోసం పరుగులు పెట్టేసి అక్కడ అప్పు చేశాను, ఇక్కడ అప్పు చేశాను, 10 లక్షలు పట్టుకొని నేను పోతున్నానంటే అది కాదండి. వీళ్ళకి ముందు మీరు చేయాల్సింది అది కూడా రూపాయి కూడా ఖర్చు లేదండి, అది మీ చేతిలోనే ఉంది. మీరు చేయండి. మీరు చేస్తే మీ పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారండి. తప్పనిసరిగా ఈ నా మాట నమ్మండి.